మార్కు సువార్త ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము నుండి ఆరవ అధ్యాయము యాభై ఆరవ వచనము వరకు. గనుక యేసు వచ్చి
కనుక యేసు వచ్చి
ఆ గొప్ప జన సమూహమును చూచి
ఆ గొప్ప జనసమూహం చూచి వారు కాపరిలేని గొర్రెలతో ఉండగా
వారు కాపరులేని గొర్రెల వలె ఉన్నందున ఉన్నందున
ఉన్నందున
వారి మీద కనికరపడి
వారి మీద కనికరపడి
వారికి అనేక సంగతులను
వారికి అనేక సంగతులను
బోధింపసాగెను.
బోధింపసాగెను.
చాలా ప్రొద్దుపోయిన తరువాత
చాలా ప్రొద్దుపోయిన తర్వాత
ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి,
ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చి,
ఇది అరణ్య ప్రదేశము,
ఇది అరణ్య ప్రదేశము,
ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది,
ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది,
చుట్టుపట్ల ప్రదేశములకును
చెట్లు పక్క ప్రదేశములను గ్రామములకును వారు వెళ్ళి
గ్రామములకును వారు వెళ్ళి భోజనమునకేమైనను
నీకేమైనాను కొనుక్కున్నటకును
కొనుక్కొనుటకు వారిని పంపివేయుమని చెప్పిరి.
వారిని పంపివేయమని చెప్పిరి.
అందుకైన మీరు వారికి
అందుకైన మీరు వారికి
భోజనము పెట్టుడనగా
భోజనము పెట్టడనగా వారు మేము వెళ్ళి
వారు మేము వెళ్ళి ఇన్నూరు దేనారముల రొట్టెలు కొని
ఇన్నూరు దేనారములు కొని
వారికి పెట్టుదుమా అని
వారికి పెట్టుదమా అని ఆయనను అడిగిరి.
ఆయన అడిగిరి. ఆయన అడిగిరి.
ఆయన అడిగిరి.
అందుకైన
అందుకైన మీ యొద్ద
మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవి?
ఎన్ని రొట్టెలున్నవి?
పోయి చూడుడని వారితో చెప్పెను.
పోయి చూడుడని వారితో చెప్పెను.
వారు చూచి తెలుసుకొని ఐదు రొట్టెలను
వారు చూచి తెలుసుకొని ఐదు రొట్టెలను
రెండు చేపలను
రెండు చేపలను ఉన్నవనిరి.
ఉన్నవనిరి. అప్పుడు ఆయన పచ్చిక మీద
అప్పుడు ఆయన పచ్చిక మీద
అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవలెనని
అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవలెనని వారికి ఆజ్ఞాపించగా
వారికి ఆజ్ఞాపింపగా వారు నూరేసి మంది చొప్పునను
వారు నూరేసి మంది చప్పునను
యాభదేసి మంది చొప్పునను
యాభదేసి మంది చప్పునను పంక్తులు తీరి కూర్చుండిరి.
పంక్తులు తీరి కూర్చుండిరి.
అంతటా
అంతటా ఆయన
ఆయన ఆ ఐదు రొట్టెలను
ఐదు రొట్టెలను ఆ రెండు చేపలను పట్టుకుని
ఆ రెండు చేపలను పట్టుకుని ఆకాశము వైపు కన్నులెత్తి
ఆకాశము వైపు కన్నులెత్తి
ఆశీర్వదించి
ఆశీర్వదించి
ఆ రొట్టెలు విరిచి
ఆ రొట్టెలు విరిచి
వారికి వడ్డించుటకు
వారికి వడ్డించుటకు
తన శిష్యులకిచ్చి
శిష్యులకిచ్చి
ఆ రెండు చేపలను
ఆ రెండు చేపలను
అందరికిని పంచిపెట్టెను.
అందరికీ పంచిపెట్టెను.
వారందరూ తిని
వారందరూ తిని
తృప్తి పొందిన
తృప్తి పొందిన
తరువాత
తరువాత
మిగిలిన చేపలను
మిగిలిన చేపలను
రొట్టె ముక్కలను
రొట్టె ముక్కలను
పన్నెండు గంపెళ్ళు ఎత్తిరి.
పన్నెండు గంపెళ్ళు ఎత్తిరి.
ఆ రొట్టెలు తినిన వారు
ఆ రొట్టెలు తినిన వారు
ఐదు వేల మంది పురుషులు.
ఐదు వేల మంది పురుషులు.
ఆయన జనసమూహమును పంపివేయునంతలో
ఆయన జన సమూహమును పంపివేయనందులో
పంపివేయునంతలో
పంపివేయనంతలో దోణి ఎక్కి
దోనె ఎక్కి అద్దరినున్న
అద్దరినున్న
బేత్సయిదాకు ముందుగా
బేత్సయిదాకు ముందుగా వెళ్ళుడని
వెళ్ళుడని ఆయన తన శిష్యులను
ఆయన తన శిష్యులను వెంటనే
వెంటనే బలవంతము చేసెను.
బలవంతము చేసెను.
ఆయన
ఆయన
వారిని
వారిని వీడుకొలిపి
వీడుకొలిపి ప్రార్థన చేయుటకు
ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను.
కొండకు వెళ్ళెను. సాయంకాలమైనప్పుడు
సాయంకాలమైనప్పుడు ఆ దోణి
ఆ దోనె సముద్రము మధ్య ఉండెను.
సముద్రము మధ్య నుండెను.
ఆయన ఒంటరిగా
ఆయన ఒంటరిగా మెట్ట నుండెను.
మెట్టనుండెను. అప్పుడు వారికి గాలి ఎదురైనందున
అప్పుడు వారికి గాలి ఎదురైనందున
దోనె నడిపించుటలో
దోణి నడిపించుటలో
వారు మిక్కిలి కష్టపడుచుండగా
వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి
ఆయన చూచి రాత్రి ఇంచుమించు
రాత్రి ఇంచుమించు
నాల్గవ జామున
నాలుగవ జామున
సముద్రము మీద నడుచుచు
సముద్రము మీద నడుచుచు
వారి యొద్దకు వచ్చి
వారి యొద్దకు వచ్చి
వారిని దాటిపోవలెనని ఉండెను.
వారిని దాటిపోయి ఉండవలెను,
దాటిపోవలెనని ఉండెను.
దాటిపోవలెనని ఉండెను.
ఆయన సముద్రము మీద నడుచుట
ఆయన సముద్రము మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి
వారు చూచి భూతమని తలంచి కేకలు వేసిరి.
కేకలు వేసి, అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే
అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలుకరించి,
ఆయన వారిని పలకరించి, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని చెప్పెను.
ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని చెప్పెను. తరువాత ఆయన దోణి ఎక్కి
తరువాత ఆయన దోణి ఎక్కి
వారి యొద్దకు వచ్చినప్పుడు
వారి వద్దకు వచ్చినప్పుడు గాలి అణిగెను.
గాలి అణిగెను. అందుకు వారు
అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరి.
తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరి. ఆయన వారి హృదయము
ఆయన వారి హృదయము
కఠినమాయెను గనుక
కఠినమాయెను కనుక
వారు రొట్టెలను గూర్చిన సంగతి
వారు రొట్టెలను ఉంచిన సంగతి గ్రహింపలేదు.
గ్రహింపలేదు. వారు అవతలకు వెళ్ళి
వారు అవతలకెళ్ళి గెన్నేసరెతు
గెన్నేసరెతు దగ్గర
దగ్గర
ఒడ్డుకు వచ్చి
ఒడ్డుకు వచ్చి ధరిపటి
దరిపట్టిరి. ఆ దోణి దిగగానే జనులు ఆయనను గుర్తుపట్టి
ఆ దోణి దిగగానే జనులు ఆయనను గుర్తుపట్టి
ఆ ప్రదేశమందంతటా పరిగెత్తుకుని పోయి
ఆ ప్రదేశమందంతటా పరిగెత్తుకుని పోయి
ఆయన ఉన్నాడని వినిన చోటునకు
ఆయన ఉన్నాడని వినిన చోటకు రోగులను
రోగులను మంచముల మీద తీ మోసుకుని వచ్చుటకు
మంచముల మీద రోగుకొని వచ్చుటకు మొదలు పెట్టిరి.
మొదలుపెట్టిరి. గ్రామములలోను
గ్రామంలోను
పట్టణములలోను పల్లెటూళ్ళలోనూ
పట్టణములలోను పల్లెటూర్లలోను
ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించెనో
ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించెనో
అక్కడి జనులు
అక్కడి జనులు రోగులను
రోగులను సంత వీధులలో ఉంచి
సంత వీధులలో ఉంచి
వారిని
వారిని ఆయన
ఆయన వస్త్రపు చెంగు మాత్రము
వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను
ముట్టనిమ్మని ఆయనను వేడుకొనుచుండిరి.
వేడుకుండి చుండిరి.
ఆయనను ముట్టిన వారందరూ
ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి.
స్వస్థత నొందిరి.